ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఒక్క ఉద్యోగం సాధించడమే చాలా కష్టం. అలాంటిది ఒకేసారి రెండు ఉద్యోగాలు సాధిస్తే, అది కూడా ఓ గృహిణిగా, ఓ హోటల్ నిర్వాహకురాలిగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూనే పోటీ పరీక్షలకు హాజరై రెండు ఉద్యోగాలు సాధించడం అంటే మామూలు విషయం కాదు. mahaboobabad జిల్లా కేసముద్రానికి చెందిన జ్యోతి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇంటర్మీడియట్ వరకు చదివారు. ఆ తర్వాత కల్వల గ్రామానికి చెందిన నవీన్తో ఆమెకు పెళ్ళయింది. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్దబ్బాయి మల్టీమీడియాలో శిక్షణ పొందుతుండగా రెండో కుమారుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో నవీన్ ఓ హోటల్ బిజినెస్ను ప్రారంభించారు. దీంతో జ్యోతి కూడా భర్తకు సాయంగా ఉంటూనే ఎంఏ, ఆ తర్వాత బీఈడి కూడా పూర్తి చేశారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో నిర్వహించిన గురుకుల పాఠశాలల పీజీటీ, టీజీటీ ఉద్యోగ పోటీ పరీక్షలతో పాటు జూనియర్ లెక్చరర్ల ఉద్యోగ పరీక్షను రాశారు. ఇటీవలే ఈ ఫలితాలు విడుదలయ్యాయి. పీజీటీ, జూనియర్ లెక్చరర్ రెండు ఉద్యోగాలకు ఆమె అర్హత సాధించారు.
స్మార్ట్ ఫోన్లోనే చాలా సబ్జెక్ట్ నేర్చుకున్నాను. యూట్యూబ్ ద్వారా అయితేంది, కొన్ని ఆన్లైన్ కోర్స్ అయితేంది. ఇంట్లో ఉండి కొంచెం ఖాళీ టైం దొరికినప్పుడల్లా నేను చాలా యూజ్ చేసుకున్నాను. మన తల్లిదండ్రులు మన మీద ఎన్నో ఆశలు పెట్టి మనల్ని చదివిస్తున్నారు, పంపిస్తున్నారు పిల్లల్ని. సో వాళ్ళ వాళ్ళని ఆలోచించి వాళ్ళు కూడా మన మంచికే, మన భవిష్యత్తు బాగుండడానికి చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఏంటంటే కొంచెం కష్టపడండి లైఫ్లో, పట్టుదలతో ఏది ఏది చేసినా మనం సాధించగలమని నేనైతే నమ్ముతాను. మీరు కూడా నమ్మండి.
నీకెందుకమ్మా ఈ చదువులు అనే రోజులలో ఆమెకు అలా కాకుండా నేను చదువుకుంటా, నేను చేస్తా, నువ్వు ఒక్కని పని చేస్తే ఏమవుతుంది, మనది ఫైనాన్షియల్గా మనం కూడా ముందుకు వెళ్ళాలి కదా, మనకిద్దరు పిల్లలు ఉన్నారు, చూద్దాం కష్టపడతా, నాకు కూడా ఏదన్నా ఒకటి మంచిగా ఉంటే నీకు కూడా కొంచెం అంటూ నేను నా ఫైనాన్షియల్గా నీకు కూడా కొంచెం ఎంతో కొంత తోడ్పడుతుంది కదా అంటే సరే బుజ్జి అంటే సరే కానీ ఇక నీ నీ ఇంట్రెస్ట్ నేను ఎందుకు కాదనాలి, సరే ముందుకెళ్ళు, నువ్వు ఏం చేస్తావు, నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావు దాన్ని కట్టుబడి ఉంటా అని చెప్పి ఆమెకు నేను వెన్నుండి ప్రోత్సహించాను నేను.
వివాహం అవగానే కుటుంబ బాధ్యతలు మీద పడిన వ్యాపారంలో భర్తకు తోడుగా ఉంటూనే సమయాన్ని వృధా చేయకుండా తన ఉన్నత చదువులను కొనసాగించారు. తన భర్త తనకు ఎంతో తోడ్పాటును అందించారని జ్యోతి చెబుతున్నారు. ఇక్కడితో ఆగిపోవాలనుకోవట్లేదని, ఇంకా ఉన్నత ఉద్యోగాల కోసం తన ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుందని జ్యోతి సంతోషంతో చెబుతున్నారు.